తర్వాత భక్తులు కూడా నేర్చుకోవాలి, లౌకికులు ఇమిటేట్ చేయకూడదు. మనం ఎంతసేపు మనం గమ్యం మోక్షాన్ని పెట్టుకోవాలి, ఈ ప్రకృతిని ఎలా దాటాలి అది పెట్టుకోవాలి, మోక్షాన్ని పెట్టుకోవాలి. కానీ ఈ లౌకికులు ఇమిటేట్, ఇప్పుడు యేసుక్రీస్తు బైబిల్లో చెప్పాడు, ఎవరో విమర్శిస్తున్నారని నువ్వు కూడా మళ్ళీ తిరిగి విమర్శిస్తా అంటే నువ్వు ప్రకృతి వాళ్ళతో సమానమే కదా, నువ్వు భక్తులు ఎలా అవుతావు అని. ఎవరో నిన్ను తిడుతున్నారు, ఎవరో నిన్ను తిడుతున్నారు, అప్పుడు మనకు కూడా వాళ్ళని తిట్టాలనిపిస్తుంది అనుకోండి, తిట్టొచ్చు, వాళ్ళతో కలిసిపోతావు కదా, అప్పుడు నువ్వు భక్తులు ఎలా అవుతావు? నువ్వు ప్రపంచ మనుషులతో కలిసిపోతావు, నువ్వు మనతోటి కలిసిపోతావు, నువ్వు ఇంకా భగవంతుడితో నీకు అనుబంధం ఎక్కడ కుదురుతుంది అన్నాడు. వాళ్ళతో సమానం నువ్వైనప్పుడు నీకు ఇంకా భక్తి ఎక్కడ నిలబడుతుంది, నువ్వు ఎక్కడ భక్తుడు అవుతావు? అంటే ప్రకృతి మనుషులతో నువ్వు అనుసరించొద్దు, వాళ్ళని అనుకరించొద్దు. అనుకరించావంటే నువ్వు సంపాదించుకున్నది కూడా పోతుంది. స్నేహాలు చేసి బాగుపడిన వాళ్ళు ఉన్నారు, స్నేహాలు చేసి పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. మంచి స్నేహాలు చేస్తే బాగుపడతాం, ఆ స్నేహాలు మంచివి కాదనుకోండి మనం పాడైపోతాం. అది కృష్ణుడు చెప్తాడు గీతలో, పుష్పాల్లో ఉన్న వాసన గాలి ఎలా మోసుకొస్తుందో అలాగే నీ ఏ ఇంద్రియానికి ఏ వాసన ఉందో ఆ వాసన నీ జీవుడు మోసుకుపోతాడు నీ శరీరం పోయిన తర్వాత. ఇది నిశ్చయం అని స్వామివారు చెప్తారు గీతలో. అంటే మనం భక్తిలో అభివృద్ధిలోకి వెళ్ళాలంటే చేతనైతే మంచి చేయటం, మనకు మంచి చేసే ఓపిక లేదనుకోని మౌనంగా ఊరుకోవటం, ఊరకు ఉండటం మొత్తం.